Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి.
రీసెంట్గా ఇండియా వచ్చినప్పుడు తిరుమల వెళ్ళామన్నమాట. తిరుమల వెళ్ళాక కొండ మీద నుండి వీడియో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో తిరుపతిలో ఎంటర్ అవ్వగానే వీడియో తీయాలి అనిపించింది, స్టార్ట్ చేసేసాను. వీడియో అయితే చాలా బాగుంటుందండి, లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా నచ్చేస్తుంది. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సైడ్ రోళ్ళు కనిపిస్తున్నాయి కదా, అన్ని రకాల మోడల్స్ ఉన్నాయండి. నేనైతే ఒకటి తీసుకెళ్దాం అనుకున్నా ఒమన్కి, కాకపోతే నాకు వెయిట్ సరిపోలేదు, తీసుకురాలేకపోయాను. ఈ బ్రిడ్జ్ చూసారా, ప్రతి పిల్లర్కి దేవుడి నామం పెట్టి ఇలా చేయాలన్న ఆలోచన ఎవరికి వచ్చిందో కానీ సూపర్ కదా అసలు. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ, డివైన్ ఫీలింగ్ వస్తుంది అలా ఎంటర్ అవ్వగానే. నాకైతే చిన్నప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ తిరుమల వెళ్ళడం అలవాటు ఉంది, కానీ మ్యారేజ్ తర్వాత అసలు కుదరట్లేదు. మా మ్యారేజ్ అవ్వడమే కోవిడ్లో అయింది. కోవిడ్ తర్వాత రూల్స్ అన్నీ మారిపోయాయి కదా, ముందుగానే టికెట్స్ బుక్ చేసుకోవాలి దర్శనానికి, ఇలాంటివి చాలా వచ్చేసాయి. మేమేమో ఒమన్లో ఉంటున్నాం కదా, ఎప్పుడో మేము లీవ్స్ దొరికినప్పుడు వస్తాము, ప్లాన్డ్గా అయితే ఏం రాము, దానివల్ల అసలు కుదరట్లేదు. ఈసారి ఎలా అయినా రావాలి అనేసి వచ్చామన్నమాట. స్టార్ట్ అయ్యాము. ఆ పైన వాటర్ ఫాల్ కనిపిస్తుంది కదా, దాన్ని క్యాప్చర్ చేయడానికి చూస్తున్నాను. కనిపించిందా మీకు? చూడ్డానికైతే చాలా బాగుందండి. నాకు అనిపిస్తుంది తిరుపతిలో ఉండేవాళ్ళు ఎంత అదృష్టవంతులో కదా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నాకు. తిరుమల అంటే చాలా ఇష్టం ఎందుకో మరి. అలిపిరి దగ్గరకు వచ్చేసామండి, ఇంకా స్టార్ట్ అయిపోవాలి. స్టార్ట్ అవుతున్నాం అనేసి సెల్ఫీ తీసుకుందామని చూస్తున్నా. వచ్చేసాడండి మన హీరో. రాగానే ఆ కొండ మీద పైన టెంపుల్ కనిపిస్తుంది, అది చూపించి చెప్తున్నారు, ఇది క్యాప్చర్ చేద్దాము చూపిద్దాము వీడియోలో అనేసి చెప్తున్నాడు అనమాట. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా ఆ కొండల మధ్యలోంచి టెంపుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ టెంపుల్ ఉంది కదా, కొండల మధ్యలోనే ఉంటుంది ఇది కూడా. కానీ ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అసలు దారుందా, అసలు ఆ టెంపుల్ ఓపెన్లో ఉందా నాకైతే తెలియదు. వచ్చిన ప్రతిసారి నాకు అదే డౌట్ వస్తుంది, ఆ చెట్ల మధ్యలో అలా ఉంది కదా, ఎవరైనా వెళ్తారా లేదా అని. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మాత్రం మనం కొండ మీదకి వెళ్ళిన తర్వాతే వస్తుందన్నమాట. అలా సెల్ఫీలు అవి తీసుకొని బయలుదేరిపోయాము. చెకింగ్ జరుగుతుంది కదా ఇక్కడ, బస్సులో వచ్చినా సరే ప్రతి ఒక్కరు దిగాల్సిందే, అందరినీ చెక్ చేస్తారు. సో చెకింగ్ జరుగుతూ ఉంది. ఇటువైపు వెహికల్స్ అనమాట. నేనైతే దిగేసి బయటకు వెళ్ళిపోయాను. కిషోర్ వస్తున్నారు. నాకు ఎందుకో కానీ తిరుమల అంటే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. కొండ మీదకి వెళ్ళిన తర్వాత కూడా చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు కదా, ఆ జనాలకి గోల ఉంటుంది, అయినా సరే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చూడండి పచ్చగా చెట్లు, ఆ కొండలు, అప్పుడప్పుడు ఈవినింగ్ వర్షం పడుతుంది, అంతకంటే ఏం కావాలి అన్న ఫీలింగ్ వస్తుంది. స్టార్ట్ అయిపోయాం, ఏడుకొండలు ఎక్కాలి మనం. అవును, ఏడుకొండలు ఎలా వెలిసాయి ఏంటి మీకేమైనా తెలుసా? ఒకవేళ తెలియకపోతే నాకు తెలిసింది చెప్తాను, వినేయండి.
యాక్చువల్గా ఏడు కొండల్లో ప్రధానమైంది శేషాద్రి అండి. విష్ణుమూర్తి వైకుంఠంలో ఉండే టైంలో ఒకసారి అలా నిద్రపోతూ ఉన్నారంట. ఆ టైంలో వాయుదేవుడు స్వామిని దర్శించుకునేందుకు వచ్చాడు. స్వామి ఆల్రెడీ నిద్రపోతున్నారు కదా, అందుకని ఆదిశేషు వాయుదేవుడిని అడ్డగించారనమాట. వాళ్ళిద్దరి మధ్య చాలా గొడవ జరిగింది, చాలా వాదోపవాదాలు జరిగాయి. ఎంతసేపటికి ఆ వాదం తెగకపోయేసరికి స్వామివారు లేచొచ్చి వారిద్దరిలో ఎవరి బలవంతులో తేల్చుకునేందుకు ఒక మార్గం చెప్తాను అన్నారంట. ఏంటి అది అంటే, మేరు పర్వతంలో ఒక భాగమైన ఆనంద శిఖరాన్ని శేషువు చుట్టుకొని ఉండగా ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించాలి. ఇది పోటీ. పోటీ ప్రకారం ఆదిశేషువు ఆ పర్వతాన్ని చుట్టుకొని ఉన్నాడనమాట. ఆ టైంలో వాయుదేవుడు దాన్ని కదిలించడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఎంతసేపటికి అవ్వట్లేదు. కొద్దిసేపటి తర్వాత వాయువు ఏం చేస్తున్నాడో చూడాలి అన్న కుతూహలంతో మన ఆదిశేషు తలపైకెత్తి చూశారంట. ఇంకేముంది, క్షణమాత్ర కాలంలోనే వాయువు ఆనంద శిఖరాన్ని కదిలించి స్వర్ణముఖి నదీ తీరాన్ని దించేశారు. అదే శేషాచలం, శేషాద్రిగా మారిందనమాట. చూడండి, మధ్యలో కొద్దిసేపు అలా రెస్ట్ తీసుకుందామని ఆగాము. కొండ ముచ్చులు ఎలా వచ్చేసాయో చాలా అమాయకంగా చూస్తున్నాయి కదా. ఫుడ్ కోసం వచ్చాయండి, కానీ ఫుడ్ మాత్రం ఇవ్వకూడదు. ఎందుకంటే రోడ్డు మీద అవి మాకు ఇక్కడికి వెళ్తే ఫుడ్ దొరుకుతుంది అని వచ్చేస్తాయి. మనం ఒక్కసారి ఫుడ్ ఇవ్వడం అలవాటు చేస్తే. వెహికల్స్ మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి, అనవసరంగా చనిపోతాయి వెహికల్స్ కింద పడి. సో మనం ఫుడ్ ఇవ్వడం కంటే వాటిని అవాయిడ్ చేయడమే బెస్ట్. అడవులు చాలా ఉన్నాయి, వాటికి ఫుడ్ దొరుకుతుంది, ఇక్కడ బాగా దొరుకుతుంది. ఓకే, ఈ సైడ్ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి కదా. ఓకే, మనం ఇప్పుడు శేషాచలం గురించి చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ ఏంటి అంటే స్వామివారికి తలనీలాలకు సమర్పించిన నీలాంబరి, ఆమె పేరు మీదుగా నీలాద్రి వచ్చిందనమాట. ఈ స్టోరీ మీకు తెలుసా? అంటే స్వామి ఫస్ట్ వైకుంఠం నుంచి వచ్చినప్పుడు ఒక పుట్టలో ఉన్నారు. అప్పుడు ప్రతిరోజు ఒక ఆవు వచ్చి పాలిస్తూ ఉంటుంది. ఆవులు కాపరి వచ్చి గొడ్డలతో కొట్టితే ఆ గొడ్డలు వచ్చి స్వామివారికి తగలడం వల్ల అక్కడ దెబ్బ తగులుతుంది. అక్కడ ఆయనకి జుట్టు కూడా రాదనమాట, మచ్చబడిపోతుంది. ఒకసారి స్వామి నిద్రిస్తున్నప్పుడు ఆ నీలాంబరి చూసి, అయ్యో ఇంత అందమైన నా స్వామికి జుట్టు లేకుండా ఈ మచ్చ ఉంది అనేసి తన జుట్టు తీసి స్వామికి పెడుతుంది అనమాట. అప్పుడు స్వామి ఇలా ఎందుకు చేయడం అని అడుగుతారనమాట. అడిగితే అప్పుడు ఆమె మీకు తలనీలాలు వస్తాయి కదా, అవి నాకు సమర్పిద్దరు కానీ అన్నట్లు చెప్తుంది. ఈ స్టోరీ మనం చాలా సినిమాల్లో చాలా దగ్గర చూసే ఉంటాం కదా, సినిమాల్లో చూస్తాం, కొన్ని సీరియల్స్లో కూడా ఉంది. సో దాని గురించి పెద్దగా ఏం చెప్పట్లేదు. సో ఆమె పేరు మీదుగా నీలాద్రి వచ్చింది. అసలు తలనీలాల సమర్పణ అంటే ఏంటో తెలుసా? భక్తుల అహంకార విసర్జనకు గుర్తంట. అంటే భక్తుల అహంకారాన్ని అక్కడ వదిలేస్తున్నాము అని చెప్పడానికి గుర్తు. ఇక్కడ చూసారా, గన్నింగ్ చేస్తున్నారు. మనము ఒక వీడియో చేసాము, Oman to Dubai వెళ్తూ బై రోడ్, అక్కడ ఇలాగే కొండలకి గన్నింగ్ చేస్తున్నారు అని చెప్పి చూపించాను. ఇక్కడ కూడా చేస్తున్నారు. ఆ వీడియో చూడకపోతే చూడండి, బాగుంటుంది.
ఓకే, ఇంకా ఇప్పుడు మనం రెండు కొండల గురించి చెప్పుకున్నాం కదా. ఇంకా మూడో కొండ వచ్చేసి నాగులను సంహరించిన గరుత్మంతుడు పాప పరిహారం కోసం విష్ణువు గురించి ఘోర తపస్సు చేశారంట. అప్పుడు స్వామి ప్రత్యక్షమై తాను ఏడు కొండల మీద వెలుస్తానని తెలిసి అది సో అతన్ని శైల రూపంలో అక్కడే ఉండమని ఆదేశించారంట. అదే గరుడాచలంగా మారింది. ఆ తర్వాత అంజనీదేవి పుత్రుడైన హనుమంతుడు తపస్సు చేసిన కొండకి అంజనాద్రి అని పేరొచ్చింది. సత్యయుగంలో తిరుపతిలోని తుంబుర తీర్థం వద్ద వృషభాసుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ప్రతిరోజు అతను తన తలను నరికేసి శివుడికి నైవేద్యంగా పెట్టేవాడంట. ఎన్నిసార్లు నరికితే అన్నిసార్లు తల మళ్ళీ వచ్చేది ఆయనకి, అన్నిసార్లు పుట్టుకొచ్చేది. అతని భక్తికి మెచ్చి శివుడు ఒకసారి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమన్నాడంట. అతను ఏం కోరుకున్నాడు, శివుడితోటే ద్వంద్వ యుద్ధం చేయాలనుంది అని చెప్పారంట. చాలా రోజుల పాటు యుద్ధం జరిగిన తర్వాత వృషభాసుడు ఓడిపోయాడు. ప్రాణాలు విడిచే ముందు అతనికి ఆ కొండ మీదే ముక్తి లభించింది కదా, సో ఆ కొండకి తన పేరు పెట్టాలి అని కోరుకున్నారంట. అందువల్ల అది వృషభాద్రి అయింది. ఇక విష్ణు దర్శనం కోసం తపస్సు చేయడానికి సంకల్పించిన నారదుడు తన తపస్సుకు భంగం కలిగించిన స్థలం ఎక్కడుందో చూపించమని బ్రహ్మదేవుని కోరాడంట. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక స్థలం చూపించాడు. అక్కడ స్వామి సాక్షాత్కారం పొందిన నారద మహర్షి తాను తపస్సు చేసిన పవిత్ర స్థలాన్ని తాను నిత్యం పలికే స్మరించే నారాయణుడి పేరు మీద వెలిసేలా వరం కోరుకున్నాడు అనమాట. దానివల్ల అది నారాయణాద్రి అయింది. ఇకపోతే కలియుగ దైవం వెలిసిన తిరుమలగిరి అలవైకుంఠం నుంచి గరుడు ఇలకు తీసుకొచ్చిన స్వామివారి క్రీడాస్థలమే క్రీడాద్రి. అంటే ఈ క్రీడాద్రినే మనం వెంకటాద్రి అని కూడా అంటామన్నమాట. ఇవే మన ఏడు కొండలు. అంటే ఆదిశేషువు శేషాద్రిగా, గరుత్మంతుడు గరుడాద్రిగా, హనుమంతుడు అంజనాద్రిగా, వృషభుడు వృషభాద్రిగా, నారదుడు నారాయణాద్రిగా, నీలాదేవి నీలాద్రిగా, విష్ణువు విహరించే క్రీడాద్రి వెంకటాద్రిగా ఉన్నాయి. ఇవే ఏడు కొండలు అనమాట. నేను యాక్చువల్లీ స్టోరీస్, బుక్స్ కొంచెం ఎక్కువగా చదువుతానండి, నాకు బాగా ఇంట్రెస్ట్. అందులో చదివిన ఒక పుస్తకంలో చదివిన స్టోరీ ఇది, అదే చెప్పాను. ఒకవేళ ఏమైనా తప్పులు ఉంటే సారీ, ఏమైనా ఉంటే సవరించండి, మీకు తెలిస్తే చెప్పండి. నాకు తెలిసింది నేను చెప్పాను. ఇలా కొండ మీదకి వచ్చేసామండి. కొండ మీదకి వచ్చిన తర్వాత మేము కళ్యాణం చేయించుకోవాలి అని ఉందన్నమాట. దానికోసం లాటరీ తీసుకున్నాము. ఇదిగోండి టికెట్. మనకి 5:30కి తెలుస్తుంది కళ్యాణం కుదురుతుందా లేదా అని. దాన్ని బట్టి మేము దర్శనం ప్లాన్ చేసుకోవాలి. అప్పటి వరకు ఏం చేయాలి అనేసి అలా తిరుగుతున్నాము, రోమింగ్ అనమాట. అలా సరదాగా తిరిగేసి తిరుపతిని ఎక్స్ప్లోర్ చేద్దాము, లైక్ తిరుమలని ఎక్స్ప్లోర్ చేద్దాము అనేసి స్టార్ట్ అయిపోయాము. చూడండి, అసలు తిరుమల రోడ్ల మీద అలా తిరుగుతున్నా చాలేమో అనిపిస్తుందండి నాకు. చాలా ప్రశాంతంగా, చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీకు కూడా ఇంతేనా? మీకు కూడా ఇంతే ఇష్టమా తిరుమల అంటే?
నాకైతే అసలు చెప్పలేను ఎందుకు ఇంత ఇష్టం అని అడిగితే కూడా నా దగ్గర ఆన్సర్ లేదు, చాలా ఇష్టం అనమాట. ఓకే, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేద్దాం అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దామండి. వీడియో కనుక నచ్చినట్లయితే please please like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.